దేవుడు రోషం గల దేవుడు. మన దేవుడు రోషం గల దేవుడు. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. మనకి నీకు నచ్చినట్లుగా నువ్వు ఉండి దేవుని నమ్ముకున్నాను, దేవునికి ప్రార్థన చేస్తాను అనుకుంటే ఏంటి? అవ్వదు. దేవునికి నచ్చినట్లుగా మనం ఉండాలి. ఎవరికి నచ్చినట్లుగా? హల్లెలూయా. ఇప్పుడు మనం చూసినటువంటి చూడండి, 10వ కీర్తన 2వ వచనం చదువుకుందాము.
దుష్టులు గర్వించి దీనిని వాడగా తరుముచున్నాడు.
దుష్టులు గర్వించి దుష్టులు ఏం చేస్తారు? గర్విస్తారు. నాకు అంతా తెలుసును, నాకు అంతా తెలుసును, నన్ను ఎప్పటి నుండో దేవుని దగ్గరికి వెళ్తాను, నాకు అంతే తెలుసునంటే అదేంటది? గర్వం. ప్రతి క్రైస్తవుడు కూడా అది విశ్వాసైన సేవకుడైనా జీవితాంతము వినాలి, దేవుని మాట వినడానికే ఇష్టపడాలి. సేవకులు కూడా మీ మీటింగ్కి వెళ్తామంటే నేర్చుకోవడానికి వెళ్తామా, అక్కడ ఆడుకోవడానికి వెళ్తామా? వాళ్ళు చెప్పింది ఏ సేవకుడితో దేవుడు ఏం మాట్లాడతాడో అది విని మేము ఆత్మీయంగా బలపడడానికే వెళ్తూ ఉన్నాం. హల్లెలూయా. కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుని మాట వినాలి, అన్నీ తెలిసిన అనుకోకూడదు. అవి అందరూ 3వ వచనం చదవండి.
దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు.
దుష్టులు
తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు.
మనోభిలాషను బట్టి అతిశయపడతారు. వాళ్ళ మీద వాళ్ళే అతిశయపడతారంటే నాకు అన్నీ తెలుసు, నాకు నానే అని, నా అంత నేను నానే అనమాట. దానికి ఏంటంటారంటే హల్లెలూయా. నేను చెప్పింది నేను వినాలి, కానీ నేను ఎవరు చెప్పింది నేను వినను అనే రకంగా ఉండకూడదు. అలా చేస్తే నీ దేవుడు క్షమించే దేవుడు కాదు. హల్లెలూయా. దేవుడు క్షమించడు. మన దేవుడు ఎటువంటి దేవుడు? రోషం గల దేవుడు. ఏ దేవుడమ్మా? రోషం అంటే ఏంటి? పౌరుషము. పౌరుషం కలిగి ఉండాలి దేవుడు నమ్ముకొని. హల్లెలూయా. చూడండి, నోటి మాటలతో కాదు, నిర్గమకాండము 20 అధ్యాయము 5వ వచనం చూసుకుందాం. నిర్గమకాండము 20 అధ్యాయము 5వ వచనం.
ఏలయనగా నీ దేవుడైన
ఏలయనగా నీ దేవుడైన
యెహోవాను నేను
యెహోవానకు నీ దేవుడినైన యెహోవాకు నేను రోషము గల దేవుడును.
రోషం గల దేవుడు.
హల్లెలూయా. ఆషామాష దేవుడు కాదు నీ దేవుడు. నీవు నమ్ముకున్న దేవుడు చెట్టు కాదు, అది మాట్లాడకుండా ఉండడానికి, బొమ్మ కాదు, మనం ఎలాగున్నా పట్టించుకోకుండా ఉండడానికి. నీ దేవుడు జీవము గల దేవుడు. ఎవరు? ఆ జీవము గల దేవుడు, ఆయన రోషం గల దేవుడు. అందరూ చూడండి, మూడో వచనం చదవండి ఒకసారి.
నేను తప్ప వేరొక దేవుడు
నేను తప్ప నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
నీకు ఉండకూడదు.
హల్లెలూయా. ఖడ్గం వచ్చిన, కరువు వచ్చిన, ఖడ్గం వచ్చిన, హింస వచ్చినా, బాధ వచ్చినా, నిందలు వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా ఆయన తప్ప మనకి వేరొక దేవుడు ఉండకూడదు. హల్లెలూయా. నేనే దేవుడు తప్ప ఇంక వేరొక దేవుడు నీకు ఉండకూడదు. హల్లెలూయా. చాలా మంది అయితే ప్రియులారా, దేవుడు నమ్ముకున్నామని నామకార్థంగా ఉంటారు. కనీసము నలుగురు చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరు. నలుగురు చెప్పుకోవడానికి ఇష్టపడరు. వాళ్ళకి అవమానం అన్నమాట. కొంతమంది చర్చికి వస్తారు కానీ బైబిల్ చేతులు పట్టుకొని రారు. హల్లెలూయా. బైబిల్ చేతులు పట్టుకొని రారు. హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఇక్కడ మరి చదివినట్లయితే అదే 10వ కీర్తనలోని మరి కుప్పం దగ్గరికి ఆ వాక్యం వెళ్ళి వచనం వెళ్ళింది. ఇక్కడ చూసి చదివినప్పుడు ఆ వాక్యం వచనం వచ్చింది. అనార్హులు ఎవరు? అనార్హత అంటే వాళ్ళకి ఏ అర్హత లేదు. చూడండి చూడండి అన్నమాట అక్కడ. హల్లెలూయా.
ప్రజల మూడైన.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అమ్మ 6, 6, 7 వచనం చదవండి.
మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములో
ఆ, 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 ఆ. మేము కదర్చబడము, తరతరముల వరకు
అని వారు తమ హృదయములో అనుకుందురు.
ఆపద చూడము అని వాళ్ళ హృదయంలో అనుకుంటారు. కానీ దేవునికి కోపం వస్తే ఎవరు తట్టుకోలేరు. హల్లెలూయా. ఆయన కోపానికి ఎవరు లోకంలో ఎవరు తట్టుకోలేరు. ఆయన రోషంలో దేవుడు. నన్ను ఏం చేసిన పర్లేదు, దేవుడు క్షమించేస్తాడులని అనుకోకూడదు. చూడండి మత్తయి సువార్త 10వ అధ్యాయము 32వ వచనం.
మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడు ఎవడు?
మనుషుల ఎదుట మనుషుల ఎదుట నన్ను ఎవడు ఒప్పుకొనును?
పరలోకమందున్న
పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వాణ్ణి ఒప్పుకొందును.
నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఎవరి దగ్గర అయితే క్రీస్తు బిడ్డను ఒప్పుకుంటావో, నేను క్రైస్తవుడిని, నేను దేవుని బిడ్డను యేసు ప్రభువుని నమ్ముకున్నాను. ఓ అలాగైతే నీకు కార్డు రేషన్ కార్డు తీసేస్తాము, నీకు ఇది అది ఏమైతే ఇయ్యకపోతే పో, నా దేవుడు ఉన్నాడు, ఇది ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది, కానీ నా దేవుడు నా జీవితాంతము నాకు తోడుగుండి నన్ను పోషిస్తాడు, నన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. ఈ లోకంలో ఎవరు దేనికి భయపించినా దేనికి బెదిరించినా మనం బెదిరిపోయే పరిస్థితి ఉండకూడదు. హల్లెలూయా. ఆనాడు చూసినట్లయితే ఓయ్ రాజు మాట ఎవరైనా అతిక్రమించితే ఏటవుతుందో తెలిసినా? ఏటవుతుంది? నెబుకద్నెజరు చెప్పాడు, నెబుకద్నెజరు అనే రాజు చెప్పాడు, నా ఆజ్ఞకు అతిక్రమిస్తే మండుతున్న వేడి గల అగ్నిగుండంలోనే పడేస్తాను. హల్లెలూయా అని చెప్పినప్పుడు ఆ యొక్క దేశ ప్రజలందరూ కూడా నెబుకద్నెజరు నిలబెట్టిన ప్రతిమకి వెళ్ళి సాగిలపడి నమస్కారం చేస్తాను. దేనికి? విగ్రహానికి. దేనికి? ఆ రాజు ఒక విగ్రహాన్ని నిలబెట్టాడు బంగారంతో చేయించి, ప్రతిమానక విగ్రహము. హల్లెలూయా. దానికి ఎవరైనా మొక్కకపోతే వారికి కాలు చేతులు కట్టించి వేడిమి గల అగ్నిగుండంలోనే పడేస్తానని చెప్పాడు. హల్లెలూయా. అయినప్పుడు కూడా దేవుని యొక్క భక్తులైనటువంటి వారు, దేవుని యొక్క సేవకులైన వారు షద్రకు, మేషాకు, అబేద్నెగో ముగ్గురు అందరూ వెళ్ళి ఆ ప్రతిమ దగ్గర సాగిలు పడుతూ ఉంటే వీళ్ళు ముగ్గురు ఏడు చేస్తారు తెలిసిన మేడ మీదకి వెళ్ళిపోయి కిటికీ ద్వారం తెరిచి జీవం గల దేవుణ్ణి, సైన్యములకు అధిపతి యెహోవా దేవుని మన యేసయ్యని ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే ప్రార్థన చేయడం కొంతమంది చూసి ఆ రాజుకి ఆ యొక్క సమాచారం అందించారు. రాజా, నీ దగ్గర పరిశీలకులుగా ఉన్నటువంటి ముగ్గురు ఈ దేశం ప్రజలందరూ కూడా నీ మాట విలువిచ్చారు, నీ మాట గౌరవించారు, నీ మాట ప్రకారంగా నువ్వు నిలబెట్టినట్టు ప్రతి మొక్కుతాను, కానీ ఈ ముగ్గురు మాత్రము మీ మాటకు వినలేదు, మీ మాట లక్ష్యం చేయలేదు, మీ మాటకు గౌరవం ఇవ్వలేదు. హల్లెలూయా. చాడీలు చెప్పడానికి ఎన్నైనా చెప్పొచ్చు, అవును కదా? వీళ్ళ మీద చెప్తా ఉన్నారు. హల్లెలూయా. అయితే రాజు కోపాన్ని అయ్యి వాళ్ళ ముగ్గురిని తీసుకురని చెప్పాడు. తీసుకొచ్చినప్పుడు, ఏమయ్యా నా ఆజ్ఞ మీకు తెలీదా? నేనేం చెప్పాను? ఈ ప్రతిమ మొక్కపోతే అగ్నిగుండంలో వేస్తానని చెప్పాను కదా, మిమ్మల్ని ఎవరు రక్షిస్తాడు? మిమ్మల్ని ఎవరు రక్షిస్తారని చెప్తే ఈ ముగ్గురు అంటున్నారు, మేము నమ్ముకున్న దేవుడు మమ్మల్ని రక్షించగల సమర్థుడు, ఆయన మమ్మల్ని రక్షించే శక్తివంతుడు. కానీ ఒకవేళ మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా సరే, మమ్మల్ని రక్షించకపోయినా మేము మాత్రము నువ్వు నిలబెట్టించిన ప్రతిమకు మాత్రం మేము సాగిలపడము, నమస్కారము చేయము. హల్లెలూయా. ఇది విశ్వాసము, ఇది నిజమైన విశ్వాసము. హల్లెలూయా. గొర్రెలకు గొర్రెకున్న లక్షణం ఏంటో తెలుసా? యజమానుడు వెనకాలే వెళ్తుంది, ఎవడొస్తే ఆడు వెనకాల పారిపోదు. ఆ పారిపోయింది ఏంటో తెలిసిన? మేక. అందుకే మత్తయి చెప్తుంది, దేవుడి మేకలను గొర్రెలను ఏర్పరుస్తాడు. మేకల్లో గొర్రెలు. మేక దిక్కు చూస్తుంది, మేక ఏం చేస్తుంది? ఇప్పుడు నేను చూసారా? మేక ఒక తిన్నగా చూడదు, దిక్కు చూస్తుంది, ఎటు పచ్చకుంటే అటు పారిపోవడానికి. కానీ గొర్రె ఏం చేస్తుంది? తల దించుకొని తన యజమాని ఎటు వెళ్తాడో దాని వెనకాల తన యజమాని వెనకాల వెళ్తుంది. హల్లెలూయా. నీ జీవితం మేక జీవితంలో ఉండకూడదు, ఎటు పడితే అటు పారిపోకూడదు. అందుకే దొంగ మేకలు అంటారు కదా. హల్లెలూయా. అలా పారిపోయిన మేక ఏడంటారు? మేకలు 10 మేకలు ఉన్నాయి అనుకోండి, అందులో ఏదో ఒక మేక దొంగ మేక ఉంటుంది. ఎంత బాగా కాసినా ఏదో ఒక సందులో వెళ్ళి చేనులో పడిపోద్ది. పడిపోతే అవతల ఊరుకుంటారా? పరిగెట్టొచ్చి కాపరి మీద పడతారు. హల్లెలూయా. ఆ కాపరిని తిడతారు, అత్త కాపరిని కొడతారు. హల్లెలూయా. అప్పుడు కాపరికి ఒక కోపం వచ్చి ఏం చేస్తాడు? చే, ఇలాంటి దొంగ మేక ఉండకూడదని చెప్పేసి తిన్నగా సంతకు తీసుకెళ్ళి అమ్మేస్తాడు. అమ్మేస్తే దాన్ని ఎవరు కొంటారో? కట్టుకోలు కొంటారు. ఆ తీసుకెళ్ళి ఏం చేస్తాడు? దాన్ని కోసేస్తాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రము. మనం దేవుని రాజ్యానికి వెళ్ళవలసిన వాళ్ళము, దేవుని బిడ్డలము. హల్లెలూయా. దేవునికే స్తోత్రము. అందుకే 100వ కీర్తన మాట చెప్తాను చూడండి సరే. 100వ కీర్తన 100వ కీర్తన మొదటి చూడండి.
సమస్త దేశములారా
సమస్త దేశములారా యెహోవాకు
యెహోవాకు ఉత్సాహధ్వని
ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సంతోషంతో నీవు నమ్ముకున్న దేవుని సేవించు.
చేయుడి. సంతోషముతో యెహోవాను సేవించుడి. ఉత్సాహగానము చేయుచు
ఉత్సాహగానం చేసు ఆయన సన్నిధికి రండి.
ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
ఆయనే మనలను పుట్టించెను.
ఆయనే మనల్ని పుట్టించాడు.
మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము,
మనము ఆయన వారము. మనము ఎవరమే? ఆయన ప్రజలము. ఆయనే మనలను పుట్టించాడు.
ఆయన మేపు గొర్రెలము.
హల్లెలూయా. ఆయనే మనల్ని పుట్టించాడు. మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఆయన గొర్రెలమయంగా ఆయన బిడ్డలుగా మనం ఉండి తగ్గింపు జీవితము. దేవుడు గొర్రె పిల్లని సాదృశ్యంగా ఎందుకు తీసుకొని తెలిసిన గొర్రె తన తల ఓల్చుకుంటుంది అంటే తగ్గించుకోవడం. గొర్రె తల వంచిందంటే అది తన గమ్యంకి వెళ్ళేదాకా మరి తల ఎత్తదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతే తను తను తగ్గించుకోవడం. అందుకే గొర్రె పిల్లని దేవుడు ఒక సాదృశ్యంగా తీసుకుని తాను గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గొర్రె పిల్లగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మొదటి తిమోతి మొదటి అధ్యాయం 15వ వచనం చెప్తుంది, పాపులను రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. పాపను రక్షించడానికి వచ్చాడు. ఎలాగొచ్చాడు? తను తను తగ్గించుకొని తన మహిమగల లోకాన్ని, పరలోక పట్టణాన్ని, ఆ తేజస్సుని విడిచిపెట్టి మట్టి శరీరం ధరించి మనుష్య కుమారుడుగా ఈ లోకానికి కన్య మరి గర్భమందు ఈ లోకానికి వచ్చాడు. గొర్రెపిల్లకి వచ్చినప్పుడు మతాలు కళ్యాణ్ చేశాడు, ఏం చేశాడు? యేసు ప్రభుని గొర్రెపిల్ల పట్టుకొని సిలువ కొయ్యి కట్టేశాడు. యేసు ప్రభు మన కోసము శిలువ మీద తన ప్రాణాన్ని పెట్టారు. హల్లెలూయా. కానీ ఈసారి రెండోసారి యేసు ప్రభు గొర్రెపిల్లగా రారు. ఎలాగొస్తాడు తెలిసిన? ఆయన రోషం గల దేవుడు ఎలాగొస్తాడు? యూదా గోత్రపు సింహంలా వస్తాడు. సింహాన్ని ఎవరైనా ఆపగలరా? అందుకే జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. యేసు ప్రభు గొర్రెపిల్ల అంత తగ్గించుకొని ఉంటాడు కాబట్టి ఆయన అన్నిటినీ కూడా ప్రేమిస్తాడు, అన్నిటినీ క్షమిస్తాడు అనుకోవడము చాలా తప్పు. అదే 10 అధ్యాయం కీర్తన 10 అధ్యాయం 2వ వచనం మాట కీర్తన రాయబడింది. వారి యొక్క చెడు క్రియలు. చూడండి ఒకసారి కీర్తన 10లోని 2వ వచనం.
ఆపత్కాలంలో
10వ అధ్యాయం 2వ వచనం.
దుష్టులు గర్వించి దీనిని వడిగా తరుముచున్నారు. వారు యోచించిన మోసక్రియల్లో
వారు యోచించడం అంటే ఆలోచించిన మోసక్రియల్లో వాళ్ళే చిక్కుకొంటారు.
తామే చిక్కుకుందురు.
యోచించడం అంటే ఆలోచించడము. వాళ్ళు ఆలోచించినటువంటి ఏ క్రియలు అవి? మంచి క్రియలు కాదు. ఏ క్రియలు? మోసపు క్రియలు. హల్లెలూయా. అమ్మా బాబు, నువ్వెప్పుడు దేవుణ్ణి మోసం చేయలేవు. మోసపోయేది మనమే. గలతీ 6:7 చెప్తుంది, మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు. ఎక్కిరించబడిన వారు మనమే, మోసపోయేవారు మనమే. హల్లెలూయా. గనుక దేవుని దగ్గర కరెక్ట్గా ఉండాలా. దేవుని దగ్గర నువ్వు యథార్థంగా జీవించు. ఆయన రోషము గల దేవుడు. హల్లెలూయా. ఆ లాస్ట్ మాట చూసుకుందాము. యోహాను సువార్త 15 అధ్యాయము 4-5 వచనాలు చదువుకుందాం. యోహాను సువార్త 15 అధ్యాయము 4-5 వచనాలు.
నాయందు
నాయందు నిలిచి ఉండండి, మీ యందు నేనును.
మీ యందు నేనును నిలిచియుందును.
ఇది హల్లెలూయా. నాయందు మీరు నిలిచి ఉండండి. మేకల్లాగా దిక్కులు చూడకండి, గొర్రెల వలె తండ్రి స్వరము. మరి యోహాను సువార్త మాట చెప్తుంది ఏంటంటే, నా గొర్రెలు నా స్వరము వినును. మన దేవుని యొక్క స్వరము వినాల. దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు? నేను ఈరోజు ప్రార్థన చేశాను, దేవుడు నా ప్రార్థనకు ఏ జవాబిస్తున్నాడు? ఈ రాత్రి దేవుడు నాతో మాట్లాడమని ప్రార్థన చేశాను, దేవుడు నాతో మాట్లాడతాడు మాట్లాడడా అని నువ్వు కనిపెట్టాల. దేవుని స్వరాన్ని వినడానికి నువ్వు ఇష్టపడాలి. మీ యందు నేనును
నాయందు
నాయందు నిలిచి ఉండండి, మీ యందు నేనును.
మీ యందు నేనును నిలిచియుందును.
మీరు నాయందు నిలిచి ఉంటే నేను మీ యందు నిలిచి ఉంటాను.
తీగ ద్రాక్షావల్లిలో
మీరు తీగ ద్రాక్షవల్లిలో
ద్రాక్షావల్లిలో నిలిచి ఉండుటే గాని తనంతట తానే ఎలాగ ఫలింపదో అలాగే నాయందు నిలిచియుండుటే గాని
నిలిచి ఉంటేనే కానీ ఎలా ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే కానీ
మీరును ఫలింపరు.
మీరును ఫలింపరు. హల్లెలూయా. ఇప్పుడు చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టుకి కొమ్మ అంటుంటే ఆ కొమ్మ జీవించగలుగుతుంది, అవునా? ఆ జడ్డ నరికేసామనుకో ఏటవుతుంది? జడ్డ కింద రాలిపోయి వాడిపోయి ఎండిపోద్ది. దానికి చెట్టుకి అంటు కట్టుకున్నంత పొంతప్పుడే అది పచ్చగా పచ్చగా ఉంటుంది, చిగురు తొడుగుతుంది, ఫలిస్తుంది.
నేను.
ద్రాక్షవల్లి నేను,
తీగలు మీరు.
తీగలు మీరు.
ఎవడు నాయందు నిలిచి ఉండునో,
ఎవడు నాయందు ఎవడు నాయందు నిలిచిందును, నేను ఎవని యందు నిలిచిందును,
నేను ఎవని యందు నిలిచి ఉందునో, వాడు బహుగా ఫలించును.
నువ్వు బహుగా ఫలించాలంటే నువ్వు దేవుని యందు ఉండాలి. అప్పుడు దేవుడు నీ యందు ఉంటాడు. అప్పుడు నీవు బహుగా ఫలిస్తావు. నువ్వు బహుగా ఫలించడం వలన మన దేవునికి తండ్రికి మహిమ కలుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఇలాంటి దుష్కార్యాలు, దుష్ట ఆలోచనలు చేస్తుంటే దేవుడు నిన్ను చూసి బాధపడుతూ ఉంటాడు. అయ్యో నా బిడ్డ చెడిపోతుంది అని. కానీ నువ్వు దేవునిలో నిలిచి ఉంటే, దేవుని బలంగా విశ్వాసంతో ఉంటే దేవుడు నిన్ను చూసి ఆనందిస్తాడు. దేవుడు నీతో ఉంటాడు. దేవుడు నీతో ఉంటే నీకు ఏ మేలు ఇంకా కొదువ ఉండదు. హల్లెలూయా. మనం పాడతాం కదా, సింహ పిల్లలు లేమి కలిగి ఆకలి కొనేమని యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువయ్యి ఉండదు. హల్లెలూయా. దీని అర్థమేంటి తెలుసా? అడవిలోని రాజు ఎవరు? రాజు ఎవరు? సింహం. అంటే దానికి ఎదురు ఉండదు. దానికన్నా చిన్న జంతువులు పట్టుకుని తినేస్తుంది. అంటే దానికి ఏ కొదువ ఉండదు, తన పిల్లలకి కొదువ ఉండదు. కానీ అటువంటి బలమైనటువంటి సింహం కూడా ఏదో ఒక రోజు ఫస్ట్ రెండు రోజు పరిస్థితి వస్తుంది. కానీ కొదువ వచ్చే రోజు ఉంటుంది. కానీ దేవుని నమ్ముకున్న నీకు ఏ కొదువ, ఏ మేలు కొదువ ఉండదు. హల్లెలూయా. మరి మన శారమ్మ ఎక్కువ ఆ పాటే పాడుతుంది. చాలా సంతోషం, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అయితే నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, నన్ను అంటుకట్టి ఉంటేనే మీరు ఫలిస్తారు. హల్లెలూయా. నేను ద్రాక్ష తీగను, మీరు నాకు రెమ్మలు, నాకు రెమ్మలు. నాతోని మీరుంటే బ్రతుకుదురు, నన్ను విడిపోతే ఇక వాడిపోతారు. నాతోని మీరుంటే బ్రతుకుదురు, నన్ను విడిపోతే ఇక వాడిపోతారు. నేను ద్రాక్ష తీగను, మీరు నాకు రెమ్మలు. హల్లెలూయా. మనం ఎప్పుడు ఆయనతోనే అంటుకట్టి దేవునితోనే సహవాసం కలిగి ఉండాలి. దిక్కులు చూడకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దిక్కులు చూస్తే మనం చోట వెళ్ళగలమా?
సవారికి వెళ్ళగలమా? ఏటవుతుంది? ఏదో రాయి తనిస్తే టక్కన పొట్ట బట్టలు ఎంత తక్కువ ఊడిపోతుంది. అప్పుడు అయితే కానీ మనకు బుద్ధి రాదు. అందుకే అంత సామెత ఉంది, రాయి తనితే కానీ తిరిగి చూడటం అంటారు. కొంతమంది కష్టాలు నష్టాలు పడితే కానీ వాళ్ళకి బుద్ధి రాదని దీని అర్థం. హల్లెలూయా. కనుక మనము దేవుని ఒప్పుకుందాము. మనము ఎంతమందిలోనైనా ఎక్కడైనా నేను దేవుని బిడ్డను, నేను క్రైస్తవుడును, నాకు ఏది రాకపోయినా పర్వాలేదు, ఏది ఇవ్వకపోయినా పర్వాలేదు, దేవుడు నాకున్నాడు. హల్లెలూయా. మనం ఉన్నది అన్నాలు మనకు తెలీదు. హల్లెలూయా. మన దేవుని రాజ్యంకి వెళ్ళాలంటే మనం దేవునితో ఉండాలి. దేవుని మనము అనేకుల ఎదుట ఒప్పుకోవాలా, అనేకుల ఎదుట దేవుని బిడ్డలమని ఒప్పుకోవాలి. ఆ నాన్నగారు చర్చికి అలా అలా వెళ్తారు. నువ్వు ఇక్కడ తప్పించుకుంటే అక్కడ తప్పిపోతావు, అక్కడ తప్పిపోతావు. ఎక్కడ? తలుపు వేయబడుతుంది. లేదండి, నేను పాటలు పాడాను, ప్రార్థన చేశాను, ఇచ్చేసిన వచ్చేసినంతే నీవెవరో నేను ఎరుగను. హల్లెలూయా. తలుపు వేయబడుతుంది. కనుక జాగ్రత్తగా మనము దేవుని దగ్గర భయభక్తులు కలిగి జీవించాలా, యథార్థంగా ఉండాలా. మన దేవుడు రోషం గల దేవుడు కనుక మనము కూడా పౌరుషం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.